అల్లుడు ఏంట్రా ఇది? నీ గురించి ఏదేదో చెప్తున్నారు.
నానా, నేను జరిగింది చెప్తాను నానా. సార్ ఏంటి సార్ ఇది?
చెప్తా. ఏమయ్యా ధనంజయరావు, ఈ ఎంగేజ్మెంట్ మీరు మీరు నచ్చి ఫిక్స్ చేసుకున్నారా, లేక ఇతనికి మీ కూతురు నచ్చి చేసుకున్నారా?
ఆ రోజు నా కూతురు సూపర్ అని అందరి ముందు చెప్పాడు
కదా. ఇప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురు సూపరు పెళ్లి చేసుకుంటాను అడిగితే ఏమనాలి తన్ని? ఈ ఒక్క మాట అన్నందుకే నీ ఫ్యామిలీ మొత్తం పందులు గుంపుల్లాగా.
ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి పిచ్చిగా ఉందా? నా ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు?
నువ్వు మంచోడని నీ ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ మంచిదని నువ్వు భజన చేసుకుంటూ నేనే రా
వెదవ్వి. ఆ రోజు అడిగావు కదా, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు వెదవ్వే.
అయిపోయావురా నువ్వు, you finished.
ఇదొక కేసా? పెట్టి కేసు. మీరేం వరి అవ్వకండి, నేను ఉన్నానుగా, నాతో రండి.
Your honour, నిజంగా వాళ్ళ అబ్బాయి అంత గొప్ప క్యారెక్టర్ ఉన్నవాడైతే చాలా సంతోషించాల్సిందే. కానీ నేను మోపిన అభియోగాలన్నీ నిజం. ఆ కుర్రవాడి క్యారెక్టర్ వరస్ట్ అని నా క్లయింట్ మాట్లాడుతున్నాడు. మీరు పర్మిషన్ ఇస్తే సాక్షుల్ని మీ ముందు ప్రవేశపెడతాను. ఎవరు ఎవరికి క్షమాపణ చెప్పాలో ఇక్కడే తెలుసుకుందాం your honour. చూడమ్మా మీనాక్షి, పెళ్లి చూపుల్లో ఆ కుర్రవాణ్ణి కలిసావు కదా, ఏమడిగాడు నిన్ను?
What do you expect from your married life అని అడిగాడు సార్.
ప్రతి పెళ్లి చూపుల్లో అడిగే క్వశ్చనే కదా, ఇందులో ప్రాబ్లమే ఉందమ్మా.
ప్రాబ్లం క్వశ్చన్ లో కాదు మిస్టర్ జనార్దన్, ఇతను ఎక్స్పెక్ట్ చేస్తున్న సమాధానంలో ఉంది. మీరు చెప్పండి, what do you expect from your married life? కింద చూసుకోవద్దండి, నా ముఖం చూసి చెప్పండి.
Peace mister Venkataramana.
Peace దొరికిందా?
సర్చింగ్.
ఇంకా still searching. Madam, what do you expect from your married life?
నన్ను బాగా చూసుకోవాలి.
Support sir. Peace sir.
Respect sir.
చూసారా సార్, ఇందులో ఏమీ కావట.
ఈ జనరేషన్ కుర్రాడు కదా, లవ్ ఎక్స్పెక్ట్ చేస్తుంటాడు.
అది కూడా కాదన్నాడు సార్.
లవ్ కూడా కాదా? అంతకు మించి ఏముంటుందబ్బా?
అది అడిగితే వైల్డ్ గా థింక్ చేయమన్నాడు సార్.
ఏమన్నావు?
సార్ కొంచెం వైల్డ్గా థింక్ చేయమన్నాను సార్.
కాదు సార్.
కాదా మరి?
ఇలా ఫేస్ మీదకొచ్చి వైల్డ్ గా థింక్ చేయి డార్లింగ్ అని అన్నాడు సార్.
అమ్మా!
I object your honour. నా క్లయింట్ ని గట్టిగా థింక్ చేయి, బాగా థింక్ చేయి, డీప్ గా థింక్ చేయి అంటే భూతత్వంలో చూస్తారా?
అమ్మా, భూతత్వంలో చూడకూడదంట. నువ్వు వెళ్ళమ్మా, వెళ్ళి కూర్చో.
ఏమ్మా, నిన్ను కూడా అదే క్వశ్చన్ వేశాడా?
ఈ క్వశ్చన్ కి ఆన్సర్ ఇచ్చిండు.
ఏమిచ్చిండు?
ఇడ్లీ వడ సాంబార్ అన్నాడు సార్.
ఇడ్లీ వడ సాంబారా? అదేంటిది?
ఏదో ఆకలి మీద ఉండుంటాడు, అందుకే అడుగుంటాడు.
అవును సార్.
లేదు సార్, నేను కూడా స్టార్టింగ్ లో అట్లనే అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది బాబు గారు ఆకలేదు.
ఆ. ఆ. ఏం ఆకలయ్యా నీకు?
చూడండి, వెనకకెళ్ళి ఎట్లా సైకిల్ చేస్తున్నావు.
ఏం చేసిండు?
నా బాడీ నాది కాదంట సార్.
అమ్మనీయం. మరి
ఆయనదంట.
సార్ విన్నారా? ఈ అమ్మాయి బాడీ ఈ అమ్మాయిది కాదంట, అతనిదంట. ఎంత డబుల్ మీనింగు. అమ్మా నువ్వు నేను చూసుకుంటా, నువ్వు పో నేను చూసుకుంటా.
హలో.
ఏమ్మా?
నా బాడీ నాదే, సమజైందా?
మొత్తం నీదేనమ్మా, కింద నుంచి పైదాకా. పో.
ఏమడిగావయ్యా అమ్మాయిని?
సార్ యాక్చువల్లీ నా మీనింగ్.
ఆ మీనింగ్ లో అర్థం తెలుసుకోవడానికే your honour మరో కొత్త సాక్షిని ప్రవేశపెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
సార్, మీకు సన్ రైజ్ ఇష్టమా సన్సెట్ ఇష్టమా?
నాకు సన్ రైజ్ ఇష్టం అమ్మా. పొద్దున్నే ఫిల్టర్ కాఫీ తాగి న్యూస్ పేపర్తోనే డే స్టార్ట్ అవుతుంది
కదా. ఆయనకి మాత్రం సన్సెట్టే ఇష్టం అంట సార్.
ఆ?
అంబో,
ఎందుకు?
దాని తర్వాతే రాత్రి వస్తుందట సార్.
అన్నావు.
This is the fire, the మంట బిహైండ్ the smoke.
అంతటితో ఆగలేదు సార్, పెళ్లి చేసుకోవాలంటే డర్టీ మైండ్ ఉండాలన్నాడు, అది కూడా గుడిలో.
అమ్మమ్మమ్మమ్మ, అది కూడా పవిత్రమైన గుడిలో నీచమైన భాష వాడతావా?
గట్టిగా దొరికేశాడ్రా.
ఈ విషయాలన్నీ డేస్ట్ కావాలంటే టైం కావాలి నాకు. Court is urgent for the day.
చేసిందంతా చేసి ఏం ఆలోచిస్తున్నావు?
ఆ అమ్మాయి నా గురించి ఏం ఆలోచిస్తుందో?
ఆహా, ఇంకా అమ్మాయి గురించి ఆలోచిస్తున్నావు బాబు? అక్కడ చూడు మీ నాన్నగారి పరిస్థితి.
క్షమించండి, తప్పు మా వైపే ఉంది. వాడి పెళ్లి జరగకపోయినా పర్వాలేదు, వాడి ఫ్యూచర్ పోతుంది. దయచేసి కేసు వాపస్ తీసుకోండి.
ఓకే, నేను కేసు వాపస్ తీసేసుకుంటాను. But on one condition, twenty four అవర్స్లో ఇండియా వదిలి వెళ్ళిపోవాలి, ఓకేనా?
వచ్చావమ్మా? పిండాలు పెట్టుకునేవాడు నీకు పెళ్ళిళ్ళు సెట్టు కావు కావని చెప్తూనే ఉన్నావు, నేనే వినలేదు. ఇప్పుడు అర్థమైంది, పద చార్తాలు పెట్టుకుందాం. వస్తున్నా.
నా నోటితో నేనే చెప్పలేకపోతున్నాను రా. పెళ్లి చూపులా మాటలేంట్రా? పెళ్లి చేసుకోవడం అడుగుతున్నావా, ఉంచుకోవడానికి అడుగుతున్నావా?
మాయా,
వీడికి కాబోయే పెళ్ళానికి అందం ఉందా, హైట్ ఉందా, కలర్ ఉందా, గుణం ఉందా, ఆస్తి ఉందా, జాతకాలు కలిసాయా, ఫ్యామిలీ మంచిదా, ఇవన్నీ చూసి సెలెక్ట్ చేస్తే అసలు ఎలాంటి పెళ్ళం కావాలరా నీకు?
ఒక పక్క ఎంగేజ్మెంట్ పనుల్లో మేముంటే నువ్వు వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని అడగడం ఏంటి? ఏం నచ్చిందిరా అమ్మాయిలో?
ఆడి పెళ్లి చూపులు అడిగిన క్వశ్చన్లన్నీ ఆ అమ్మాయి అడిగినాయే.
అవి నచ్చే కన్ఫ్యూజ్ అయ్యాడమ్మా.
వాడి కూతురు చేసిన తప్పుకి మనల్ని కొట్టుకి లాగుతాడా? రండి నాన్న, వాడిని వదలొద్దు.
వాళ్ళనని ఏం లాభంరా, తప్పు చేసింది వీడు.
అందుకని వాళ్ళని వదిలేస్తామా?
ఏయ్, నువ్వేమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చా. ఆ అమ్మాయి చెప్తే మాత్రం వీడి బుద్ధి ఏమైంది?
నా కొడుకు అన్నీ తెలుసు అన్నీ తెలుసు అని తెగ పావేవుగా, ఇప్పుడు అందరికీ పావేడు ఏకంగా సున్నం.
అది కాదు నాన్న, యాక్చువల్లీ
చూడు, వాడిని బయలుదేరమని చెప్పు.
పాపా పాపా
మళ్ళేమైందిరా?
అమ్మాయిని కలిసేసి వస్తాను రా ప్లీజ్.
రేయ్, అరే నీకేమైనా పిచ్చి పట్టిందా? అనవసరం కన్ఫ్యూజ్ అవద్దు. చెక్ ఫ్లైట్ యూఎస్ వెళ్ళి అంతా సెట్ అయిపోద్ది.
What do you expect for my married life అని అడిగిందిరా. తన్నే ఎక్స్పెక్ట్ చేస్తానని తనకి తెలియదు, తనేం ఎక్స్పెక్ట్ చేస్తాను నాకు తెలియదు. తెలుసుకునే వెళ్ళాలి కదరా.
రేయ్, అరే నేను చెప్పేదేంట్రా?
తెలుసుకునే వెళ్ళాలి నేను.
రే రే,
గుడ్డోడెవడో తెలుసా? కళ్ళు లేనివాడు కాదు, ఓన్ ఒపీనియన్ లేనివాడు. సో అర్థమైంది అనుకుంటా, ఓన్ ఒపీనియన్ లేకపోతే లైఫ్ ఇడ్లీ వడ సాంబారే. That's all for night. This is Vibha signing off. Thank you. Thank you.